Welcome to N R properties. Present మనకు ఓనర్ దగ్గరుండి ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి హైదరాబాద్లో. సో లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో మనం చూసుకోవచ్చు టోటల్గా వన్ ట్వంటీ త్రీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, అలాగే మనకు ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదండి ఈ ఏరియాలో. సో ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్ అండి, ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం చూసుకోవచ్చు కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్, North facing ఉన్న డోర్ అండి ఇది. సో మనకు ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కిచెన్ ఎంట్రన్స్ అండి. మన కిచెన్ ఎంట్రన్స్ మనకి ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజా రూమ్, కిచెన్ పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు కిచెన్ కూడా ఎంత స్పేసెస్గా ఉంటుందో. అలాగే కిచెన్ నుండి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. హాల్లో ఉన్న మనకి ఇక్కడ టీవీ యూనిట్ అండి ఇది. మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఆపోజిట్లో ఉన్నది మనకు కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో దీంట్లో కూడా మనకు వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి దీంట్లో.
సో మనకు కలర్స్ కానీ, అలాగే గ్రానైట్ కానీ, మనకు ట్యాప్స్ కానీ, స్విచ్ బోర్డు కానీ, లైటింగ్ కానీ ఓనర్ దగ్గరుండి మంచిగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకునే ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. యాజ్ మనకు దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది మనం చూసుకోవచ్చు నియర్ బై లొకేషన్ కూడా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ అండి. మనం చూసుకోవచ్చు మనకు ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు కూడా చాలా బాగా వచ్చిందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్ అండి. ఇది మనకి ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు కిచెన్ చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే కిచెన్ నుండి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే ఇటు సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి దీంట్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది సేమ్ మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వా మనకు ఒక వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారండి. ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో ఇది టోటల్గా ఇల్లు వచ్చేసి one twenty three square yard ఉంటుందండి. సో మనకు North facing ఉంటుంది. G plus one house construction చేశారు. సో మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది.
సో మనకు హైదరాబాద్ రాంపల్లిలో ఉంటుందండి. మనకు రాంపల్లి మెయిన్ రోడ్డుకు కేవలం మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఇది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డుకు మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు దమ్మాయిగూడ, ఈసీఎల్, కాప్రా, సికింద్రాబాద్, తార్నాక ఇటు వెళ్ళిపోవచ్చు అండి. మనకి ఇటు ఇటు రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది. ఘట్కేసర్ అలాగే వరంగల్ హైవే కూడా వస్తుందండి ఇక్కడ. సో ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ హైవే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు బస్ స్టాప్ కూడా సేమ్ ఇదే డిస్టెన్స్లో ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టూ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఒక ఐదు నిమిషాల రేడియస్లో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చేరుకోవచ్చండి. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ చేరుకోవచ్చు, జెన్ప్యాక్ ఉన్నది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా కేవలం ఐదు నిమిషాల్లోనే చేరుకోవచ్చు అండి ఇంటి దగ్గర నుండి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు టోటల్గా నూట ఇరవై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కోటి పది లక్షలు చెప్తున్నారండి. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, మధ్యలో ఎవరికి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాను, ఓనర్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.